ఈ మనము తలపెట్టిన సుదర్శన యాగము 2వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు జరుగుతాయి. అయితే అసలు యాగం ఎందుకు చేయదలుచుకున్నాము అంటే, ఈ యాగము అయితే ఈ యాగాలన్నీ ఒక సుదర్శన యాగం కానీ, లేకపోతే చండీ హోమం యాగం కానీ, మరి ఏ యాగాలైనా సరే ఈ ఎక్కువ యాగాలు హోమాలు చేయటం వల్ల మన దేశం సురక్షంగా ఉంటుంది. దేశం ఇదంతా కూడా లోక కళ్యాణత్వం కోసం చేస్తున్నదండి. ఇది కూడా వ్యక్తిగత శ్రేయస్సు కోసం కాదు. ఇప్పుడు ఆర్మీలో ఉండి కొంతమంది దేశాన్ని రక్షిస్తూ ఉంటారు, కొంతమంది డాక్టర్లుగా అయితే కొంతమంది రక్షిస్తూ ఉంటారు జనాన్ని, పోలీస్ శాఖలో ఉండి కొంతమందిని రక్షిస్తూ ఉంటారు ఒక రకంగా. అలాగా నేను ఈ బ్రాహ్మణ జన్మ ఎత్తాను. మరి నేను నా వంతు ఈ యొక్క ప్రపంచ ఈ మానవాళికి ఏదో ఒకటి చేయాలి అని ఆలోచన. మన శ్రీపాద వల్లభుడి యొక్క అనుగ్రహం నాకు ఉండటము, మన మల్లన బాబా గారి యొక్క అనుగ్రహం కూడా నాకు ఉంది. కాబట్టి నేను ఈ యాగాలు చేస్తే మంచిదని. భారతదేశము అంటే యాగాలకి బాగా ఇప్పుడే కాదు, మన తరతరాల నుంచి కూడా అనేక మంది యోగులందరూ కూడా అనేక విధాలుగా అనేకమైన యాగాలు చేశారు. కాబట్టి ఈవేళ భారతదేశం సురక్షంగా ఉంది. చూడండి, పక్కన దేశాలు మొన్న ఈ కోవిడ్లో అనేక రకాలుగా నష్టపోవడం జరిగింది. కానీ భారతదేశం చాలా సేఫ్గా ఉంది. మనం ఇప్పుడు ఎదుగుతూ వచ్చాం అన్ని రకాలుగా. కారణం ఏంటంటే మన భారతీయ సంప్రదాయాలు, మనం చేస్తున్న పూజలు, హోమాలు, యాగాల వల్ల. ఆ విధంగా ఈరోజు నేను ఈ సుదర్శన యాగం చేయటానికి, సుదర్శనం అంటే సు అంటే మంచి, దర్శనం అంటే మనకి మంచిని చూస్తాము అని అర్థం. అర్థమైంది? ఆ విధంగా ఇంకో విధంగా కూడా అంటే మన యొక్క మంచి మనకి మనలో నెగిటివ్ పోయి మంచి వస్తుందని మరో అర్థం కూడా చేసుకోవచ్చు. విష్ణుమూర్తికి ఈ ఇదైతే ఈ సుదర్శనం ద్వారా దుష్టుల్ని సంహరించడం జరిగింది ఆయుధం ఇది. ఆ విధంగా మనం ఎప్పుడైతే ఈ సుదర్శన యాగం అయితే చేయగలిగామో మనలో ఉన్న నెగిటివ్కి తొలగిపోవడం జరుగుతుంది. కొన్ని బ్యాడ్ అంటే కొన్ని నెగిటివ్లు ఉంటాయి మనకి. చాలామంది ఆత్మ ఆవరించిందండి, లేకపోతే నా మీద ప్రయోగాలు జరిగాయండి, ఎవరో అన్నం పెడుతూ అన్నంలో మందు పెట్టారని, లేకపోతే తలకు నూనె రాసి, ఇలా ఏవో జరుగుతుంటాయి, చాలామంది జరుగుతుంటాయి. వాళ్ళు ఎన్ని చేసినా వాళ్ళు తొలగిపోతూ ఉండవు అవి. మీ అనేక చోట్ల తిరిగామండి, నన్ను ఏదో ఒక శక్తి నన్ను బలహీనపరుస్తున్నదండి అంటుంటారు.
అయితే ఇలాంటి వాటికి ఈ సుదర్శన యాగం చాలా ఉపయోగపడుతుంది. అలాగే మనం ఇందాక చెప్పుకున్నాం, సుదర్శనం అంటే మంచి దర్శనం, అంటే మంచి చూస్తాము అని. అంటే నీవు వ్యాపారములో అనేకమైన విధాలుగా నష్టపోతున్నావు అనుకో, నీ భవిష్యత్తు మంచిగా ఉండాలి అంటూ అంటే ఈ సుదర్శన యాగం చేయవలసి ఉంటుంది. నీ యొక్క కుటుంబం పూర్తిగా చక్కగా 10 కాలాల పాటు హాయిగా ఉండాలి నీకు అనిపిస్తున్నదంటే ఈ సుదర్శన యాగం చేస్తే నీ కుటుంబం, నీ దాంపత్య జీవితం కూడా చక్కగా ఉంటుంది. నీ సంతానము మంచిగా ఉండాలి, పక్కదోవ పట్టకుండా ఉండాలని నీకు ఆలోచన కలిగితే, అలాగ ఉండట్లేదు నా సంతానం నీకు అనిపిస్తున్నదంటే ఈ సుదర్శన యాగం చేసినట్లయితే నీ సంతానం సక్రమైన మార్గంలో నడుస్తుంది. నేను అనేకమైన ఇంటర్వ్యూలకు వెళ్తున్నానండి, నాకు ఏ పని అవ్వట్లేదు అంటుంటారు. అది నీకు ఒక మంచి జరగాలంటే ఈ సుదర్శన యాగం చేసినట్లయితే ఆ ఇంటర్వ్యూలో నువ్వు ముందుకు వెళ్ళటం జరుగుతుంది. గ్రహదోషాలు, కుజదోషం కావచ్చు, లేదా నవగ్రహ దోషాలు ఏవైనా, ఏలినాటి శని కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏ విధంగా అయితే విష్ణుమూర్తి తన సుదర్శన యొక్క చక్రముతో దుర్మార్గులు సంహరించాడో, నీలో ఉన్న దుష్ట కర్మల్ని, నీ దుష్ట కర్మల్ని, నీలో ఉన్న నెగటివ్ల్ని సంహరించేదే ఈ సుదర్శన యాగం. అయితే చాలామంది మేము యాగం చేస్తున్నామండి కొద్ది ఫలితము ఇవ్వట్లేదు అని అనేవాళ్ళు కూడా కొంతమంది లేకపోలేదు. ఇప్పుడు నేను చేస్తున్నది 100కు 100% కరెక్ట్ అని నేను అన్నాను. కానీ నేను ఏం చెప్తున్నానంటే పూర్తిగా కూడా మంచి పండితుల చేత, పాండిత్యం ఉన్న వాళ్ళ చేత ఈ సుదర్శన యాగం చేయిస్తున్నాను. ఈ సుదర్శన యాగం చేస్తూ మరి ఎవరైతే మన పిల్లలు ఉన్నారో వాళ్ళకి మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, వాళ్ళకి కళ్యాణం అవ్వట్లేదని చాలామంది సతమతం అవుతున్నారు. లేకపోతే కళ్యాణం చేసాము, నా కోడలు, కొడుకు కోడలు లేకపోతే నా కూతురు అల్లుడు సక్రమంగా ఉండట్లేదు అని బాధపడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి కోసమని ఈ రుక్మిణీ కళ్యాణం చేయించడం జరుగుతున్నది. ఈ రుక్మిణీ కళ్యాణంలో పారాయణం, రుక్మిణీ పారాయణం చాలామంది చేస్తూ ఉంటారు. ఇందులో 8 యొక్క శ్లోకాలు ఉంటాయి. ఈ శ్లోకాలు చేసినట్లయితే చక్కటి ఫలితాన్ని ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇక్కడ రుక్మిణీ కళ్యాణం చేస్తూ ఈ పారాయణం కూడా ఈ శ్లోకమును ఇక్కడికి వచ్చిన ఆడవాళ్ళ చేత పారాయణం చేయించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరు అంత ఇవ్వండి ఇంత ఇవ్వండి అని అడగట్లా. ఇవ్వగలిగిన వాళ్ళు నాకు ఇవ్వండి. ఒకళ్ళు నెయ్యికి పెట్టుకోవచ్చు, మిగతా వాళ్ళు వస్త్రాలు అన్నింటినీ పెట్టుకోవచ్చు. చాలా వీడియోలు చెప్పావు, అవన్నీ ఇంకా నేను చెప్పదలుచుకోలేదు కూడా. ఎవరు చూసిన వాళ్ళు ఇవ్వచ్చు, ఇవ్వలేని వాళ్ళు కూడా వచ్చి ఈ సుదర్శన యాగంలో పాల్గొని మీ యొక్క వ్యాపార అభివృద్ధి, మీ సంతానం యొక్క అభివృద్ధి, అలాగే రుక్మిణి కళ్యాణంలో కలిపి చేసుకుని రుక్మిణి కళ్యాణంలో పాల్గొని మీరు చక్కటి ఒక దాంపత్య జీవితాన్ని పొందాలని, చక్కగా కళ్యాణం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు ఈ సుదర్శన యాగంలో ఉంటాయి. ఒకటి గణపతి హోమం, లక్ష్మీ గణపతి హోమం చేస్తాం. ఎందుకంటే ముందుగా గణపతి అగ్రగణ్యుడు కాబట్టి ఆయన గణపతి హోమంతో మొదలవుతుంది. అలాగే ఈ కమలాత్మక దేవి యొక్క హోమాన్ని కూడా నేను ఇందులో చేయదలుచుకున్నాను. ఎందుకంటే చాలామంది మనందరికీ కూడా అతి ముఖ్యమైనది ఆర్థికం, డబ్బు. డబ్బు ఉంటే ఏదైనా సాధించవచ్చు. డబ్బే కదా అతి ముఖ్యమైనది. మరి ఆ డబ్బు, ఆ ధనాన్ని ప్రాప్తించేది ఎవరు? ఆ మహాలక్ష్మి, ఆ కమలాత్మక దేవి. కాబట్టి ఆ కమలాత్మక దేవి కమలా పువ్వులతో హోమం చేయడం జరుగుతుంది. అలాగే ఎక్కడ ఇదంతా చేసాము, ఒకవేళ ఇదంతా కూడా చేసిన తర్వాత కూడా ఇంకా ఏదైనా కొద్ది మనకి ఇంకా నెగిటిపోయే అవకాశం ఉండదేమో అని ఒక చిన్న ఆలోచనతో వేద పఠనం పెట్టాం. అందరికీ తెలిసిన విషయమే, ఎక్కడైతే ఈ వేద పండితులు వేదాన్ని వదిలేస్తారో ఆ గడ్డ చాలా పవిత్రమైన భూమిగా మారిపోతుంది. నాకు ఆర్థికంగా ఇబ్బంది అయినప్పటికీ కూడా మా చుట్టుపక్కల వేద పండితులు తక్కువైనప్పటికీ కూడా దూరం నుంచి, సుదూరమైన ప్రాంతాల నుంచి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ చేత వేద పఠనం చేయిస్తున్నాను నేను 4వ తారీఖు. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ధనపేచ లేకుండా నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. కాబట్టి భక్తులారా అందరూ కూడా వినియోగించుకోండి. మనం చిన్న చిన్న ఎందుకు పనికి రాలేని కొన్ని వీడియోల్ని మనం పదే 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 ఫార్వర్డ్ చేస్తూ ఉంటాం, ఎక్కడో తెలియలేని షేర్ చేస్తూ ఉంటాం పనికిమాలిన వీడియోలని. మన 10 మందికి పనికి వచ్చే వీడియో ఇది మీకు అనిపిస్తే, శ్రీపాద వల్లభుడి యొక్క అనుగ్రహం పూర్తిగా మనకి ఉంది కాబట్టి మనం ఈ వీడియో చూసాము, దీన్ని 10 మందికి ఉపయోగపడేలా చేద్దామని మీ ఫోన్ స్టేటస్లో కావచ్చు, మీ గ్రూపులో కానీ ఈ యొక్క వీడియో మనం పెట్టినట్లయితే, ఎందుకంటే నా శ్రమ ఫలితం వల్ల నేనైతే కార్యక్రమం అయితే చేయగలను కానీ జనాన్ని రప్పించలేను కదా. ఒకసారి ఆలోచించండి, నేను కార్యక్రమం మాత్రమే చేయగలను.
దీని బాధ్యత మీది. దీన్ని ఎక్కువ షేర్ చేస్తూ మీ యొక్క గ్రూప్లోను స్టేటస్లోను కూడా పెట్టి అనేక మందికి చేరువయ్యేలా చేయండి. సుదర్శన యాగం విష్ణుమూర్తి ఏ విధంగా అయితే సుదర్శన చక్రము వదిలేడో, ఇప్పుడు మన శ్రీపాదవల్లభుడి యొక్క పీఠములో మనం సుదర్శన చక్రాన్ని వదులుతున్నాం. మీలో భక్తులందరికీ కూడా ఆ సుదర్శన యొక్క నెగిటివ్ అంతా కూడా తీసేస్తూ వస్తుంది. కంగారు పడకండి. మొత్తం ఇక్కడి నుంచి ఈ సుదర్శన యాగం చేసిన తర్వాత నుంచి కూడా మన ఎవరైతే భక్తులు ఉన్నారో అందరికీ కూడా మంచి జరుగుతుంది. మరొకసారి అందరికీ చెప్తున్నాను, అందరికీ చొరవయ్యేలా చూడండి. ఈ సుదర్శన యాగం మనలో ఉన్న మంచిని మనకి చెరువయ్యేలా చేస్తుంది. కాబట్టి అందరూ ఈ యాగంలో పాల్గొని, అలాగే రుక్మిణి కళ్యాణంలో అందరూ పాల్గొని, కమలాత్మదేవి, లక్ష్మీ గణపతి హోమం, అలాగే వేద పఠనము, ఇలాగ అనేకమైన కార్యక్రమాలు చేస్తున్న చాలా, చాలా చిన్నది ఇది ఆలయం అయినప్పటికీ కూడా ఇక్కడ విపరీతమైన వైబ్రేషన్స్ ఉండటము, గురువులు ఉండటం వల్ల నా ఆర్థిక స్తోమత అంత లేకపోయినప్పటికీ నేను యాగాలు హోమాలు చేయగలుగుతున్నాను గురువు యొక్క అనుగ్రహంతో. మరి ముందు మరి కొన్ని ముందు రోజుల్లో మరింత యాగంని చేయగలగాలి అంటే మీరు అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. శ్రీ గురుభ్యో నమః.